Hi, welcome to our channel. Allu Arjun మళ్ళీ రీసెంట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళిన విషయం మనకు తెలిసిందే. మరి పోలీస్ స్టేషన్లో ఏమేమి ప్రశ్నలు అడిగే విషయాన్ని నేను పూర్తిగా మీకు పూర్తిగా వివరించడానికి పూర్తిగా పేపర్లో కూడా రాసుకొని చెప్పడానికి అయితే రెడీగా ఉన్నాను. అసలు అల్లు అర్జున్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏమేమి అడిగారు, పోలీసులు ఏమేమి అడిగారు అనే విషయాన్ని మేము పూర్తిగా ఇప్పుడు మీకు క్లారిటీగా చెప్పబోతున్నాను. మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. పోలీసుల విచారణలో అల్లు అర్జున్పై ప్రశ్నల వర్షం కురిపించిన విషయం మనకు తెలిసిందే. మరి ఆయన అల్లు అర్జున్ గారిని మొట్టమొదటి ప్రశ్న, పర్మిషన్ లేకపోయినా మీరు ఎందుకు థియేటర్కి వచ్చారని అడిగారు అడిగారు. దాని తర్వాత అంటే పోలీసులు ఏం చెప్పారంటే, పర్మిషన్ లేకుండా మీరు ఎందుకు వచ్చారని అడగడం అయితే జరిగింది. రోడ్ షో వద్దని చెప్పినా మీరు ఎందుకు నిర్వహించారు అంటే మనం వీడియోలో మనకు క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే ఆయన బండిలో నుంచి పైకి లేచి నమస్కారం చేసుకుంటూ చెయ్యి హార్ట్ ఊపుకుంటూ వెళ్ళిపోయిన విషయం మనం చూసిందే. మీరు ఎందుకు అలా చేశారు అని అడగడం జరిగింది. మీరు థియేటర్కి వస్తున్న విషయం పోలీసులకు తెలుసా తెలియదా అంటే పోలీసులు మీరు చెప్పారా లేదా అన్న విషయం అయితే అడిగారు. ఏసీపీ ముందుగా వచ్చి వెళ్ళిపోవాలని మీకు చెప్పారా లేదా అనే విషయాన్ని కూడా పోలీసులు అడగడం జరిగింది. ఎందుకంటే ఆమె చనిపోయింది, దాని తర్వాత మీరు బయటికి వెళ్ళాలని చెప్పడం జరిగిందని ఏసీపీ గారు మొన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అసలు మీరు ఆ పోలీ తర్వాత అల్లు అర్జున్ గారు ఏం చెప్పారు, ప్రెస్ మీట్లో ఏం చెప్పారు, నాకు ఎవరు చెప్పలేదు ఇలా చనిపోయినట్టు, నా తర్వాత రోజు తెలుస్తుంది మరుసటి రోజు అని చెప్పడం జరిగింది. బయటికి వెళ్ళిపోవాలని ఎందుకు నిరాకరించారు, మీరు బయటికి వెళ్ళండి సార్ లేకపోతే ఇదే ఇదే అంటే ఆయన నిన్ను కొద్దిసేపు ఉంటా దాని తర్వాత వెళ్ళిపోతా అని చెప్పడం జరిగింది అని వాళ్ళు పోలీసులు వివరించారు. డీసీపీ వచ్చి అరెస్ట్ చేస్తామని వరకు ఎందుకు మీరు అక్కడ ఉండాల్సి వచ్చింది సార్, మీరు వెళ్ళకపోతే మిమ్మల్ని ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సి వస్తుందంటే మీరు అప్పటి నుంచి బయలుదేరారు, ఇది నిజమా కాదా? పోలీసులు మీ దగ్గర రాలేదని ఎందుకు అబద్ధం చెప్పారు? అసలు నా దగ్గర పోలీసులు రాలేదని ఎందుకు అబద్ధం చెప్పారు? ఎందుకంటే వాళ్ళ పోలీసులు డైరెక్ట్గా నేనే వెళ్ళి ఆయన చెవులో చెప్పడం జరిగింది, లేకపోతే ఆయన మేనేజ్మెంట్ తెలియజేయడం జరిగిందని చెప్పారు.